వీరంరెడ్డి సాయినాథ్ రెడ్డి గారు ముత్యాలపాడు వారు. ఐదో బహుమతి 10,000 రూపాయలు కీర్తిశేషులు నందవరం శాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవళ్ళు నందవరం దేవప్రియం అరుణ్ కుమార్ గారు, నందవరం మైకేల్ రాజు గారు ముత్యాలపాడు వారు.
బాగున్నావునా? నిన్న లైవ్ స్టార్ట్ చేసినా, 8:50 రాలే.
ఆరో బహుమతి 5,000 రూపాయలు కీర్తిశేషులు వీరంరెడ్డి పెద్ద నరసింహారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వీరంరెడ్డి పెద్ద నరసింహారెడ్డి గారు, వీరంరెడ్డి చిన్న నరసింహారెడ్డి గారు దీపంపల్లి వారు.
అని మళ్ళా వీడియో తీసుకొని ఎండ ఓవర్ ఎండ పెట్టింది అబ్బా.
ఏడో బహుమతి 4,000 రూపాయలు యోగనబోయిన అయ్యన్న గారి జ్ఞాపకార్థం
ఏం లే కెమెరా కొనకరా.
మళ్ళీ అంతటా
వారి కుమారుడు యోగనబోయిన నరసింహుడు గారు తోడేళ్ళపల్లి వారు. ఎనిమిదో బహుమతి 3,000 రూపాయలు కడపగల లాజర్ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కడపగల దేవదాస్ గారు ముత్యాలపాడు వారు 3,000 రూపాయలు. అలాగే బండ ట్రాక్టర్ ఏర్పాటు చేసినటువంటి ఇళ్ళ శ్రీనివాస్ రెడ్డి గారు, అర్జీ గారి చిన్నమస్తానయ్య గారు భోజనాన్ని క్రైస్తవ సంఘం పెద్దల ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు.
కంటిన్యూ పెట్టినారు.
ఆ యొక్క భోజనాన్ని వడ్డించడానికి గంగపుత్రులు ముత్యాలపాడు వారు అందరూ కూడా సహకరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జతలు 11 పాల్గొన్నాయి, బహుమతులు 8 ఉన్నాయని చెప్పి బహుమతి రాని జతకు 3,000 రూపాయలు కన్సలేషన్ కోటా గారి జయరాముడు గారు 3,000 రూపాయలు, గుడిపాటి నాగన్న గారు ఆలమూరు వారు 2,000 రూపాయలు మరియు సామె గోపాల్ గారు చంద్రంపల్లి వారు 1,000 రూపాయలు, ఇద్దరు కూడా 3,000 రూపాయలు, వరికుంటి సుబ్బన్న గారు 3,000 రూపాయలు.
అన్నా ఇదే
మొత్తం 11 జతలకు 11 బహుమతులు ఏర్పాటు చేసినటువంటి ముత్యాలపాడు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
కాదు.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాండ్ల శ్రీ ప్రణయ గారు, పెడుతూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కాడిగట్టాల.
హాయ్ అన్న వెంకటరమణ అన్న.
పన్న టీవీ
ఈశ్వరెడ్డి అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
అవతల పక్క బయటికి వెళ్ళిపోవాలి. త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బలికురవ మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు.
నన్ను వెంకటరమణ హాయ్ అన్న.
రాయలసీమ, కుడివైపు ఆంధ్ర కాంబినేషన్.
చెప్పు మళ్ళా senior.
Midhun Ongole bulls YouTube channel మరియు భాషా బుల్ రేసింగ్ దువ్వూరు రెండు ఛానళ్ళ నుంచి కూడా లైవ్ అందజేస్తున్నారు. బొమ్మ సైడ్ వెళ్ళిపోయినా. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కుడివైపు గిత్త, ఎడమవైపు అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్ కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కుడివైపు ఆంధ్ర, ఎడమవైపు రాయలసీమ.
హాయ్ అన్న చంద్రమౌళి అన్న, హాయ్ అన్న.
తనుబత్తి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్. ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. 13 సెకండ్ల మెజార్టీ.
బ్రో రామ్ ప్రతాప్ అన్న హాయ్ అన్న. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్.
నాలుగో జత కాడి కట్టాలి, 5 రెడీగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తనుపత్తి రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు గ్రామం, బలికురవ మండలం, బాపట్ల జిల్లా కుడివైపు, ఎడమవైపు ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు రౌత్ ఖాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పోటీలో ఉన్నాయి. కుడివైపు బాపట్ల జిల్లా, ఎడమవైపు కడప జిల్లా.
మొత్తం 11 జతలు వచ్చాయన్న. మణికంఠన్న హాయ్ అన్న.
నాలుగో జత వచ్చి కాడి కట్టాలి, ఆలస్యం చేయరాదు, 5 రెడీగా ఉండాలి. కాకా
ప్రతి జతకు ఉన్నాయండి. మొత్తం 8 ప్లేసులు పెట్టినారు. మిగతా 3 జతలకు కూడా ప్లేసులు కేటాయించారు.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొండా సురేఖ గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా ఈ జత చెప్పమంటారా లేదు జనాల్లో కరెంటు 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెనకలంగా మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా 11 జతలు పాల్గొంటే 11 కూడా నువ్వా నేనా అన్నట్టు జతలు. కాకా ఆహా కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా?
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత చెప్పమంటారా 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. స్కూల్ వెనుక భాగాన భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కొండా సురేఖ గారి జత 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అనగా ఐదవ రౌండ్ లో ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ.
లేరన్నా.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 6 సెకండ్ల మెజార్టీ తగ్గింది. ఆహా, వెనకలంగా ఉన్నాయి మంచి కాంపిటీషన్ జతలు.
కంటిన్యూ సుమంత్.
7వ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఇప్పుడు చెప్పే న్యూస్ చాగలమర్రి న్యూస్ చెప్పమంటారా? ఒక్క నిమిషము 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భారీ మెజార్టీ. కానీ వెనకలున్నాడు వైవీఆర్ఆర్ బుల్స్ అలంకానపల్లి కంబైన్ షేక్ మహీమున్నా గారి ఎస్ఎస్సి ట్రేడర్. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది. కేకలు విజిల్లు. కుడివైపు నాగెల్ల వీరారెడ్డి, కొత్తమల్లాయపాలెం, గుంటూరు జిల్లా సీనియర్. ఎడంవైపు జూనియర్ చాగంరెడ్డి వీరారెడ్డి, పోతిరెడ్డిపల్లి. ఇద్దరు వీరారెడ్డిలే కాంబినేషన్ కలుపుకున్నారట.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
ఆర్కే ఎద్దులు అడుగుతారా? మళ్ళీ ఇక్కడికి మలేరియాకి రాలేదులే.
అప్పుడు వచ్చినట్టే.
రేపు ఎలా తినాలి, జరుగుతా జరగదా పందెం?
జరుగుతుంది.
ఏమో కొందరు ఏందో బేలం బీకినారు అది ఇది అని అంటే అందుకులే.
జరుగుతుంది జరుగుతుంది.
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5 సెకండ్ల మెజార్టీ తగ్గింది. రౌండ్ లో సెకండ్లు తగ్గుతాయి, కట్టలో కాగితాలు తగ్గుతాయి. వెనకలంగా కాంపిటీషన్ జతలున్నాయి. నాలుగో జత వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు, బిడుదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? 5 రెడీగా ఉండాలి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్. ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పేదకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కూడా రెడీగా ఉండాలి. 5వ జత 4 బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా? 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
అన్న బోరెడ్డి కేశవరెడ్డి అన్న రాలేదన్న. వచ్చిన జతల వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్నాయి చూడండి, యా జత వచ్చాయి అనేది.
కాక ఆహా కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను, ఒంటి చేత ఊచకోత కోస్తా. ఆహా, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఆ మంచి బాధ ఆ మంచిది పోతాది భద్రం అని.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 12వ రౌండ్లో చెప్పమంటారా? లేదు, జనాల్లో కరెంటు చెప్పాలా? 1 నిమిషము 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 5 నిమిషాల సమయం, 5 నిమిషాలు ఉన్నది. నాలుగో జత కాడి కట్టాలా, 5 రెడీగా ఉండాలా?
ఏమన్నా నువ్వేమంత ఆదరం చేస్తున్నావే? అమ్మడేంది ఏం
సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది.
మా ఫ్రెండ్ ఆయన, మేము ఎన్నో చెప్తాము.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని ఎనగలిరుగున్న మంచి 16 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఏమన్నా అయితే
నిమిషం 50 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
అంటే దానికి ఎంత కానీ ఇంకోటి నీకు అవసరం లేదు కదా. నేనేమన్నా దానికేమో పువ్వు తిప్పుకున్నట్టు నిన్నేం తప్పుడు
ఆహా,
మంచి తెగినా తెంగించుకుంటాం, మనకి మంచిది మనకోపం నీ మీద చాలా మంచి
అంతే కదా.
కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా?
నాలుగో జత వారు వచ్చి కాడి కట్టాలా, 5 రెడీగా ఉండాలి. వేపమాండ్ల శ్రీ ప్రణయ్ గారు బెడదూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఇటు చివరికి వచ్చి తిరిగి 55 అడుగుల దూరాన్ని లాగితే 3 నిమిషాలు. 55 అడుగుల దూరాన్ని లాగితే 5 కట్టల అకౌంట్లకి ట్రాన్స్ఫర్. 14వ రౌండ్
కమిట్మెంట్ అయితే 6.
3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో 55 అడుగుల దూరాన్ని లాగితే 5 పిన్ను కట్టల అకౌంట్లకి ట్రాన్స్ఫర్. కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేం, ఇంకా ఎడగల కాంపిటీషన్ జతలున్నాయి. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు చివరికి వెళ్ళిపోతాయి.
హాయ్ అన్న బాలీశ్వర్ అన్న, హాయ్ విజయ్ కుమార్ అన్న హాయ్.
కేకలయ్యాలా? కర్ర తీసుకో. 2 నిమిషాలు. నాలుగో జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలి. 5 రెడీగా ఉండాలి. ఆహా కేకలు కేరింతలు. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5 పిన్ను కట్టలు ట్రాన్స్ఫర్ అయిన అకౌంట్లకి. కానీ గట్టి సొమ్మ కాదో చెప్పలేం. సమయం ఒక్క నిమిషం ఉన్నది. కాగా ఆహా 50 సెకండ్లు. ఐదో జత బయలుదేరి రావాలి. ఐదో జత సిద్ధంగా ఉండాలి. 4 బయలుదేరి రావాలి. కాగా 30 సెకండ్లు. ఆహా 20 సెకండ్లు.
10 సెకండ్లు. 5.
బాదులే బా.
బోల్లే.
రైడన్నా రైడన్నా, నీళ్ళున్నాయా లేవా?
శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తన్నుబొట్టి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా కంబైన్ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మిరెడ్డి గారు, రౌత్కాన్పల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 4000 అడుగులు, అనగా 250 కోట్లు పొడవులో 16 రౌండ్లు పూర్తిగా లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 5 పెన్ను కట్టల అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అయినాయి. కానీ వెనకలంగా.